ఈ సంవత్సరం అక్షయ తృతీయ పర్వదినాన్ని ఏప్రిల్ ముప్పయో తేదీన జరుపుకోనున్నారు. హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన తిథులలో అక్షయ తృతీయ ఒకటి. ఈ రోజు శ్రీ మహావిష్ణువు మరియు మహాలక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ పవిత్ర దినాన బంగారం, వెండి వంటి ధాతువులను కొనడం శుభప్రదమని నమ్మకం. అయితే బంగారానికి మాత్రమే ఎందుకు అంత ప్రాధాన్యత? పౌరాణిక కథల ప్రకారం సముద్ర మథన సమయంలో లక్ష్మీదేవి సమేతంగా బంగారము బయల్పడింది. ఆ బంగారాన్ని శ్రీ మహావిష్ణువు ధరించారు. అప్పటి నుంచి బంగారాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించడం ప్రారంభమైంది. అయితే అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని విశ్వసించబడుతుంది. ఇంట్లో శాంతి, సిరి, శ్రేయస్సు నెలకొంటాయని నమ్మకం. ఈ రోజున బంగారం మాత్రమే కాదు, ఇల్లు, వాహనాలు వంటి ఆస్తులను కూడా కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఈ రోజు అక్షయ అంటే ఎప్పటికీ నశించని శుభతత్వాన్ని సూచిస్తుంది. బంగారం కొనడం ద్వారా ఆస్తి నశించదని, ధనం పెరుగుతుందని, జీవితంలో సుభిక్షత వస్తుందని నమ్మకం. ఈ అక్షయ తృతీయన మీరు కూడా శుభంగా జరుపుకోండి. శుభకార్యాలతో, ధన సంపదలతో, దైవిక ఆశీర్వాదాలతో జీవితం నిండిపోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షతో టీవీ టూ తెలుగు మీకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.